మీ అబ్బాయి కూడా మీ ప్రసాద్ మీతో కొన్ని సినిమాలు యాక్ట్ చేయడం జరిగింది కదా?
మూడు మూడు రెండు రెండు సినిమాలు చేశాడు.
మూడు సినిమాలు మూడు సినిమాలు చేశారు. అంటే మీరు మీ అబ్బాయి యాక్టర్ అవ్వాలి మీలాగే.
అవుతాడని నమ్మకం ఉందండి, మంచి విలన్ అవుతాడు అనుకున్నా. నేను ఎప్పుడూ ఎంకరేజ్ చేసేవాడిని, ఎవరితో అనేవాడిని కాదు. కానీ నాకు మళ్ళీ వాడు కూడా కష్టపడి పైకి రావాలని కోరుకునేవాడిని.
అంతే కదా. కాకపోతే Kota Srinivasa Rao అబ్బాయి కాబట్టి కొంచెం త్వరగా అవకాశాలు రా వస్తే రావచ్చు కానీ
ఎవరన్నా వస్తే ఇస్తే ఇవ్వచ్చు, రావు రమేష్ రావట్లా.
అంతే. అదే అంటే ఇప్పుడు బాగా చేస్తున్నాడని పేరు వస్తే అందరూ ఎంకరేజ్ చేసేస్తారు, ఏముంది. బట్ ఆ విజిటింగ్ కార్డుకి మీరు ఉపయోగపడతారు అంతే.
బాగా ఏదో
విజిటింగ్ కార్డు వరకు ఉపయోగపడతారు.
అంతే,
Kota Srinivasa Rao గారు అబ్బాయి అన్నది ఒక రికగ్నిషన్. బట్ ఆ తర్వాత తను బాగా చేస్తే వేషాలు వచ్చి ఉండేవి. బట్ మీ ఇద్దరు కలిపి చేసిన లాస్ట్ సీను అంతకు ముందే కదా, ఒక వన్ వీక్లోనే బాబు ప్రసాద్ పోవడం.
ఏదో తలుచుకుంటే
ఆ సీన్ చాలా మీరు యాక్ట్ చేయడం, తను పోయే సీనే కదా మీరు యాక్ట్ చేసింది.
ఏదోనండి తలుచుకుంటే బాధగా ఉంటుంది. ఏం తలుచుకోము,
అదేలేండి అదేలేండి. బట్ మీరు ఇప్పుడు వేషాలు వస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి రెడీగా ఉన్నారండి?
నాకేం అభ్యంతరం. నటుడికి ఎప్పుడు రిటైర్మెంట్ ఉండదండి. ఏముంది, ఇప్పుడు తగ్గ వేషాలు ఇస్తారు, కూర్చుని చేసే విలన్లు లేరు.
అవునులేండి. ఇప్పుడు చూడాలని ఉంది ధూళిపాళ గారు వాళ్ళు చేశారు కదా చూడాలని ఉంది సినిమాలోని, ఆ కూర్చునే విలని అలాంటివన్నీ నూతన.
అన్నిటికంటే మనకు ఒక్కటే ఒక నిదర్శనం రేలంగి గారు. ఆయన కుర్చీలో కూర్చుని లేవలేకుండా ఎన్ని సినిమాలు చేశాడు కామెడీ. అలాగే ఏదో నాకు అదే అడుగుతా నేను, ఏమండి కోట గారు కొంచెం తగ్గారు మనుషులు అంటే, ఏమి లేదండి, మీరు వేషాలు ఇవ్వకపోవటమే నాకు నాకు పెద్ద రోగం.
అదేలేండి,
ఎందుకంటే రోజుకి ఎప్పుడు వంద నూట యాభై మంది మధ్యలో యాక్ట్ చేసిన వాడిని, ఎవ్వరూ లేకుండా ఇప్పుడు ఒంటరిగా అట్ట కూర్చోవటం అంటే ఎలా ఉంటుంది?
చాలా కష్టం సార్. నేను ఇందాక నుంచి అదే ఆ పాయింట్ మీదే నేను స్ట్రెస్ చేయబోతున్నా. ఎందుకంటే ఇన్ని వందల సినిమాలు, ఇన్నేళ్ళు ఏ రోజు ఇంటి దగ్గర ఏ పూట ఇంటి దగ్గర ఉండకుండా ఎంతసేపు షూటింగు, లైట్స్, యూనిట్.
అన్నిటికంటే నా భావాల్ని ప్రజలకి, ఇన్నేళ్ళు నన్ను పోషించినటువంటి ప్రజలకి, దేవుళ్ళు లాంటి వాళ్ళు, నలభై ఏళ్ళు నన్ను పోషించినటువంటి ప్రజలకి Hit TV ద్వారా ప్రేక్షకులకు తెలుసుకునే తెలిపే అవకాశం నాకు ఇచ్చినటువంటి Hit TV వారికి నమస్కారం చేసుకుంటూ, మీ అందరికీ నన్ను ఇన్నాళ్ళు పోషించినటువంటి నా దేవుళ్ళకి మరొక్కసారి నమస్కారం చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.